శ్రీ సత్యసాయి జిల్లా ఓబుల దేవ చెరువు మండలం ఆకుతోటపల్లిలో ఫుడ్ పాయిజన్తో 15 మందికి అస్వస్థత. ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గంలో ఓబుల దేవ చెరువు మండలం ఆకుతోటపల్లిలో ఫుడ్ పాయిజన్ 15 మంది అస్వస్థతకు గురయ్యారు. క్రితం రోజు జరిగిన ఏకాదశి పండుగ సందర్భంగా ఒక భక్తుని ఇంట్లో నిర్వహించిన భజన కార్యక్రమం పాల్గొన్నారు. భజన అనంతరం సేవించిన పాయసంతో 15 మంది అస్వస్థతకు గురయ్యారు. వాంతులు, విరోచనాలతో బాధపడుతూ ఉంటే స్థానికులు స్పందించి బాధితులను తక్షణమే సమీప ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రభుత్వ ఆసుపత్రిలో వారికి వైద్య సేవలు అందిస్తున్నారు. ప్రస్తుతానికి అందరూ ప్రాణాపాయ స్థితిలో లేదని డాక్టర్లు చెబుతున్నారు. విషయం తెలుసుకున్న పుట్టపర్తి ఎమ్మెల్యే పల్లె సింధూర ఆసుపత్రికి చేరుకొని బాధితులను పరామర్శించారు. "అధైర్యపడొద్దు, మీకు ఏమీ కాదు. ప్రభుత్వం మీకు అన్ని విధాలా అండగా ఉంటుంది" అంటూ బాధితులకు ధైర్యం చెప్పారు. వారికి పండ్లు, బ్రెడ్లు స్వయంగా పంపిణీ చేశారు. వైద్యులకు ప్రత్యేకంగా ఆదేశాలు జారీ చేసిన ఎమ్మెల్యే బాధితులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మెరుగైన వైద్యం అందించాలని ఆదేశించారు. ఈ ఘటనపై గ్రామస్తులు, కుటుంబ సభ్యులు ఆందోళన వ్యక్తం చేస్తుండగా అధికారులు సంఘటనా స్థలాన్ని సందర్శించి ఆహార నమూనాలను సేకరించి పరీక్షల నిమిత్తం ల్యాబ్కు పంపినట్టు తెలిసింది.
గుడి బాలకృష్ణ ఇంటికి ఎప్పుడమ్మా?
బాలకృష్ణ వాళ్ళ ఇంటికి సార్. రాత్రి సార్.
అంటే ఏకాదశి అని. ఏం తిన్నారు ఆడ?
పాయసం తిన్నాం సార్.
పాయసం. రాత్రి తినడు ఏం కాలే?
కాలే సార్.
పొద్దున్న
పగులు తినిన వాళ్ళకి ఏం కాలే సార్.
మా రా.
పగులు తినిన వాళ్ళకి ఏం కాలే. సాయంకాలం 9 గంటల కాడ భజన ఏంటి అప్పుడు తినిన వాళ్ళకి మాత్రమే సార్.
పాయసం మాత్రం తిన్నా అంతే.
పాయసం మాత్రమే.
ఓకే ఓకే. నీ పేరు ఏం పేరమ్మా?
లక్ష్మీదేవి.
ఒడిసి మండలంలోని ఆకుతోటపల్లి గ్రామంలో నిన్న ఏకాదశి భజన కార్యక్రమంలో పాయసం తిని 8 మంది అక్యూట్ అస్తవ్యస్తకు గురయ్యి 8 మంది మన ఆసుపత్రికి వచ్చి అడ్మిట్ అయ్యారు. ఇప్పుడు మన మెడికల్ టీము ఆకుతోటపల్లికి పోయి హౌస్ టు హౌస్ సర్వే చేసి మరి ఎవరన్నా ఇలాంటి రోగులు ఉంటే ఇలాంటి సమస్యల్లో బాధపడే వాళ్ళని ఆసుపత్రికి తీసుకొని రావాలని మేము ఒక టీమును పంపించాము.
ఇప్పుడు ఎంతమంది చేరారు సార్ హాస్పిటల్?
ఇప్పుడు 8 మంది
కంట్రోల్ ఉన్నా సార్?
అంతా స్టేబుల్గా ఇప్పుడు వచ్చిన 8 మంది స్టేబుల్గా బీపీ అన్నీ కంట్రోల్లో ఉన్నాయి, షుగర్ కంట్రోల్లో ఉంది. వాళ్ళందరికీ ఇప్పుడు డయేరియా అంతా నివారణలో ఉంది.
ఓకే.